Telangana వ్యాప్తంగా Group 2 పరీక్షలు ప్రారంభమయ్యాయి. మంచిర్యాల జిల్లాలో 48 పరీక్షా కేంద్రాలు, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో 18 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేశారు. Group 2 పరీక్షలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నేడు రేపు జరగనున్న Group 2 పరీక్షకు అధికారులు మాత్రం పూర్తి ఏర్పాటు చేసిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో కూడా దీనికి సంబంధించి 48 పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. మనం ప్రస్తుతానికైతే హిందీ హై స్కూల్ పరీక్షా కేంద్రం వద్ద ఉన్నాము. ఈ పరీక్షా కేంద్రాన్ని నోడల్ అధికారి, అదేవిధంగా మంచిర్యాల అడిషనల్ కలెక్టర్ మోతిలాల్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఎన్ని పరీక్షా కేంద్రాలు ఉన్నాయి, ఎంతమంది విద్యార్థులు వచ్చే అవకాశం ఉన్నది?
మన దగ్గర 14,951 మంది అభ్యర్థులు ఈ Group 2 exam పరీక్ష రాస్తున్నారు. ఈ అభ్యర్థులకు కాను మనం 48 సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మనకు 9 రూట్ల వారీగా ఈ ఎగ్జామ్ కేంద్రాలకి క్వశ్చన్ పేపరు, OMR sheets పంపడం జరిగింది. మనకి మన మంచిర్యాల జిల్లాలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల మంచిర్యాలలో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్ట్రాంగ్ రూమ్ నుండి మార్నింగ్ 5 గంటలకే విత్ వెపన్ ఎస్కార్ట్ ఈ క్వశ్చన్ పేపరు, OMR sheet అన్ని 48 పరీక్షా కేంద్రాలకు పంపడం జరిగింది. విత్ వెపన్ ఎస్కార్ట్ ఈ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అన్ని ఎగ్జామ్ సెంటర్లలో ఉదయం 7 గంటల లోపే OMR sheets, exam paper చేయడం జరిగింది. ఈ ఎగ్జామ్ పేపర్లు రాయటానికి కాను ఎవరైతే అభ్యర్థులు వస్తున్నారో వాళ్ళు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అలో లేదు. వాళ్ళు సెల్ ఫోన్లు కానీ, ఎలక్ట్రానిక్ వాచెస్ కానీ, ఈవెన్ షూ కానీ అలో చేయటం లేదు. ఆ విధంగానే అందరూ కూడా వచ్చారు. ఇప్పటికే నేను 4-5 సెంటర్లు చూశాను. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా అభ్యర్థులు అందరూ కూడా సకాలంలో పేపర్ ఎగ్జామినేషన్ సెంటర్కి వచ్చారు. మనం 16 మంది ఫ్లయింగ్ స్క్వాడ్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి వికలాంగులకి కాను 2 సెంటర్లలో మనము 35 మంది స్క్రైబ్స్ కూడా ఏర్పాటు చేసినాము. డ్రింకింగ్ వాటర్ కానీ, పోలీస్ బందోబస్తు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా సకాలంలో ఎగ్జామ్ చేయటానికి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో 48 పరీక్షా కేంద్రాలు అటు మంచిర్యాల, నస్పూర్, మందమర్రి, హాజీపూర్లలో పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో 18 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. అక్కడ కాగజ్ నగర్, ఆసిఫాబాద్ జిల్లా కేంద్రాల్లో కూడా పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు కూడా ఆ పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ విధించారు. దీనికి సంబంధించి జిల్లా కేంద్రాల్లో కలెక్టర్లు మానిటరింగ్ చేస్తున్నారు. అంతేకాకుండా ఆసిఫాబాద్ జిల్లాలో కూడా కలెక్టర్ వెంకటేష్ దోబ్రే కూడా తాను పర్యవేక్షిస్తున్నాడు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, అదేవిధంగా అభ్యర్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేసినా కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. బట్ శ్రీనివాస్.